నమస్కారం తెలియజేసుకుంటూ, ముందస్తుగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి హోలీ శుభాకాంక్షలు. 2024 సార్వత్రిక ఎన్నికలు మే 13వ తారీఖున ఎన్నికలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే వైసీపీ కార్యకర్తలకు మేము రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ వైసీపీ కార్యకర్తలకి గత కొన్ని రోజులుగా అనేక అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు ఏంటంటే, వైఎస్ఆర్సిపి పార్టీ సంబంధించి మా 2024 ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు వైఎస్ఆర్సిపి కార్యకర్తలకి అనుమానంగా ఉంది. ఎవరు? జగన్మోహన్ రెడ్డా, సజ్జల రామకృష్ణారెడ్డా, ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పి వైఎస్ఆర్సిపి పార్టీలో కార్యకర్తల్లో విపరీతమైన చర్చ జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే, రాష్ట్రంలో ఏమి జరిగినా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతారు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. ఈ రాష్ట్ర యొక్క ముఖ చిత్రాన్ని, పరిపాలనా విధానాన్ని ఏం చేస్తామో, ఏం చేయబోతామో, మేనిఫెస్టో కానీ రేపు అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, ఇప్పుడు ఏం చేసాం, జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవడం ఎక్కడా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకుంటున్నారు మేము భవిష్యత్తులో ఇది చేయబోతామని. నేను ఒక ఛానల్లో కూడా చూసా, ఏం చేయబోతాం ఏంటయ్యా, ఎవరైనా ఒక పార్టీ అధ్యక్షుడు వాళ్ళ పార్టీ విధానాల గురించి చెప్తారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తానని చెప్తారు. మరి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి వార్డు మెంబరా, సర్పంచా, ఎంపీటీసీనా, జడ్పీటీసీనా, జిల్లా పరిషత్ చైర్మనా, లేకపోతే అట్లీస్టు ఆయన మామూలుగా పల్లెల్లో ఉన్న ఏవైతే వార్డు ఉందో ఆ వార్డు కూడా అధ్యక్షుడు కాదే. ఆయనకేం సంబంధం? ఆయన జీతగాడు. ఆ జీతగాడు ఈ పక్క అపోజిషన్ పార్టీలన్నీ తిత్తాడు. ఈ రాష్ట్రం యొక్క ప్రజల గురించి ఆయనే చెప్తాడు. ఈ డ్రగ్స్ ఏదైతే ఉందో మొత్తం ప్రపంచం అంతా ఒక్కసారిగా వైజాగ్ కల్లా చూసింది. 25,000 కేజీల డ్రగ్ దొరికిందంటేనే మొత్తం ప్రపంచం ఉలిక్కిపడింది. అదేం చిన్న విషయం కాదు. ఈరోజు దేశాన్ని చిన్నాభిన్నం చేసే విషయం, ఒక తరం నాశనం అయిపోతుంది. అలాంటి డ్రగ్ దొరికిందని చెప్పి అది విశాఖపట్నంలో దొరికిందంటే ఈ ముఖ్యమంత్రి ఇంతవరకు నోరు తెరవలా? బుకాయిస్తున్నారు వైసీపీ పార్టీ నాయకులు. సజ్జల రామకృష్ణారెడ్డి వివరిస్తాడు. ఎవడయ్యా నువ్వు సజ్జల రామకృష్ణారెడ్డి? నువ్వెవరు? నువ్వు జగన్ దగ్గర జీతానికి పనిచేస్తున్నావు. ప్రజలు డబ్బు దొబ్బి జగన్మోహన్ రెడ్డి దగ్గర 2.5 లక్షలకో 3 లక్షలకో నువ్వు పనిచేస్తున్నావు. నువ్వు ఈ డ్రగ్ గురించి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? బుకాయిస్తావేంటి? లోకేష్ గారికి సంబంధం ఉందా? చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఉందా? పురంధేశ్వరి గారికి సంబంధం ఉందా? లావు కృష్ణదేవరాయలకు సంబంధం ఉందా? అసలు తలకాయ ఉందా మీకు అన్నడత్నం? గతంలో కూడా ఎలక్షన్ ముందు వాళ్ళ బాబాయిని చంపేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు. కోడి కత్తి చేయించింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు. బుకాయింపు, అడ్డదిడ్డంగా మాట్లాడడం, ఎవరు ఏటోడి మీద మసిగుడ్డ వేసేయడం, రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది ఆ డ్రగ్గు. సిబిఐ చెప్పింది నీట్గా, మాకు లోకల్గా పోలీసుల వల్ల మాకు ఇబ్బంది ఉందని. మరి పోలీస్ వ్యవస్థ ఎవరి చేతిలో ఉంది? హోంమంత్రి లేడు, నువ్వే నడుపుతున్నావు దాన్ని కూడా. అంటే నువ్వేనా దానికి కారణం? నీ కొడుకా? ఎవరు? అది చెప్పడం మానేసి దాని మీద విచారణ చేపడతామని చెప్పి స్పెషల్ ఫోర్స్ మీరు కూడా సిబిఐకి సపోర్ట్ చేయాల్సిన పోయి ఇది నిజమా కాదా? ఈ దేశ భద్రతకు అది పెను ప్రమాదం. 25,000 కేజీలు అంటే చిన్న విషయమా? ఎక్కడో ఉన్న సిబిఐ ఇక్కడికి వస్తే ఇక్కడున్న పోలీస్ యంత్రాంగం సపోర్ట్ చేయకపోతే ఎట్టా? దాన్ని ప్రతిపక్ష నాయకులుగా మేము ప్రశ్నిస్తే మా మీదే బుకాయిస్తారు, దీంట్లో వీళ్ళకి కారణం ఉంది, వీళ్ళకి కారణం ఉందని. బాబాయిని చెప్పినప్పుడు అట్టే బుకాయించారు. కోడికత్తి విషయంలో అదే డ్రామాలు ఆడారు. ఏది జరిగినా ప్రతిపక్షాల మీద తోసేసేది. అప్పుడు అధికారంలో ఉన్న కాబట్టి మా మీద తోసేసేది. ప్రజలకు అన్నీ తెలుసు, నిజం లోకానికి తెలిసే ముందు అబద్ధం మొత్తం అంతా వెళ్ళిపోతుందంట. ఇప్పుడు అట్టుంది, మేము వివరించుకోవాల్సి వస్తుంది మా దరిద్రం. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటే మాకేం లేదు, అది మీ పార్టీ వ్యవహారం. జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టాలనుకుంటున్నావేమో, జగన్మోహన్ రెడ్డిని బొమ్మగా చూపించి నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకున్నావో మాకేమైతే ఇబ్బంది లే. కానీ ఆ జగన్మోహన్ రెడ్డి వివరణ ఇవ్వాలి. ఎందుకంటే 2019 ఎలక్షన్లో ఆయన చూసే ఓట్లేసింది, ఆయనే ఓట్లు అడుక్కునింది. నువ్వు అప్పుడు ఎక్కడున్నావో కూడా మాకు తెలియదు. సజ్జల రామకృష్ణారెడ్డి అంటే ఎవరో కూడా మాకు తెలియదు. అలాంటి వ్యక్తి ఈరోజు మొత్తం ఆయనే మాట్లాడుతున్నాడు, ఆయనే అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, యువతగా, విద్యార్థులుగా మేము అనేక పోరాటాలు చేసాం. ఇదే తిరుపతిలో మేము, మాకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి హయాంలో గంజాయి, డ్రగ్స్ విపరీతంగా రాష్ట్రం అంతా స్ప్రెడ్ అయింది. ముఖ్యంగా తిరుపతి లాంటి ప్రాంతంలో కూడా గంజాయి వస్తూ ఉంది, వైసీపీ నాయకులు దీన్ని ప్రోత్సహిస్తున్నారని చెప్పి ఆ రోజు మేమందరం కూడా విద్యార్థులు, యువతగా మేము ర్యాలీలు చేస్తే, డ్రగ్స్ వద్దు, గంజాయి వద్దని మేము ర్యాలీలు చేస్తే, ఇది మీరందరూ కూడా ఆ రోజు చూశారు. ఆ రోజు పోలీసులు మా మీద ఏ విధంగా ప్రవర్తించారో మీరు చూశారు, ఎంత దౌర్జన్యంగా ప్రవర్తించారో మీరు చూశారు. ఆ రోజు ఎంత నిర్దాక్షిణ్యంగా ఆ రోజు తెలుగు యువత కానీ టీఎన్ఎస్ఎఫ్ నాయకులు కానీ ఏ విధంగా లాక్కున్నారో, ఏ విధంగా షట్లు దించారో, ఏ విధంగా కొట్టారో అనేది మీ కెమెరాలే సాక్షి. ఆ రోజు మీరందరూ కూడా ఉన్నారు. దాని మీద ఇదే తిరుపతిలో మా మీద ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో, అలిపిరి పోలీస్ స్టేషన్లో ఆ రోజు నమోదైన కేసులు ఏమంటే, దాని మీద ఏమంటే దాంట్లో ఎఫ్ఐఆర్ కట్టింది ఏంటంటే, విద్యార్థి యువతకు గంజాయి డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దని మేము పోరాటం చేశాం. భవిష్యత్తు ముద్దని పోరాటం చేసిన దానికి ఈ ప్రభుత్వంలో మా మీద కేసు. అంటే ఇదే ఉదాహరణ, డ్రగ్స్ గంజాయి ఈ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉందనడానికి వద్దు అని మేము కార్యక్రమాలు చేస్తే మా మీద ఎఫ్ఐఆర్లు కట్టారు. ఎవరి మీద ఎఫ్ఐఆర్లు కట్టాలి? ఈ తిరుపతికి గంజాయి తీసుకొని వచ్చిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కట్టాలి. ఈ తిరుపతిలో గంజాయి ప్రోత్సహించిన వైసీపీ నాయకుల మీద కేసులు కట్టాలి. ఈ రాష్ట్రంలో గంజాయి తెచ్చిన వాళ్ళ మీద కేసులు కట్టాలి. వాళ్ళ మీద కేసులు కట్టలా. ఎన్ని కేసులు కట్టారో ఇంతవరకు వివరణ ఇలా. అనంతబాబు ఓరో డ్రగ్స్ స్మగ్లర్, నిర్దాక్షిణ్యంగా ఒక దళితుణ్ణి డ్రైవర్ని చంపేశారు. అతను ఈరోజు బయట వస్తే భారీ ర్యాలీలు చేస్తారు మీ వైసీపీ నాయకులు, నెత్తిన పెట్టుకొని ఊరేగుతున్నారు, ముఖ్యమంత్రి పక్కన కూర్చున్నాడు. ఈ రాష్ట్రంలో గంజాయి స్మగ్లర్ ఎవరో తెలీదా? అనంతబాబు అని తెలీదా? మరి ఎవరు ఎవరిని ప్రోత్సహిస్తున్నారు? దీనికి సమాధానం చెప్పాలి. ఊరికే బుకాయించడం కాదు. ప్రతిపక్షాల మీద మసి కొట్టేస్తే మేము చూస్తూ ఊరుకోం. బాబాయిని చంపేసినారు, కోడి కత్తి కారణం వీళ్ళే, పింక్ డైమండ్ అన్నారు, సామాజిక వర్గాలు తెచ్చారు, అమరావతిని భ్రమరావతి అన్నారు. ఒకటా రెండా ఎన్ని ఆరోపణలు అండి, ఎన్ని ఆరోపణలు. మీడియా ఈరోజు ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ టీవీ కానీ తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం అండి? వాళ్ళు పత్రికా ధర్మాన్ని పాటిస్తున్నారు. ఈరోజు సమాజంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని వాళ్ళు వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తూ ఉంటే అక్కడ వాళ్ళ మీద దాడులు, వాళ్ళ మీద దౌర్జన్యాలు, వాళ్ళ మీద కేసులు. ఏంటిది?
పోలీసులు కూడా ఆలోచించాలి. ఎలక్షన్ కోర్టు ఉంది, ఎలక్షన్ కోర్టులో కూడా ఇంకా ప్రతిపక్షాల మీద అరాచకాలు ఏంటండి? లోకేష్ గారి మీద గత 2 రోజుల్లో 4 సార్లు ఆయన కారు ఆపడం జరిగింది. 4 సార్లు రోజు పోతా ఉంటే ఆపుతారు, ప్రచారంలో ఉంటే ఆపుతారు, తనిఖీ చేస్తారు. మాకు అనుమానం ఉంది, లోకేష్ గారు వెహికల్ ఆపి బగ్గులు ఏమైనా పెడతారేమో అని మాకు అనుమానం కూడా ఉంది. ఈ పోలీసులు కూడా లోకేష్ గారు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో తెలుసుకునేదానికి ఈ తనిఖీల పేరుతో ఏమన్నా వస్తువులు పెడితే మాకు బగ్గులు లాంటి పెడితే ఏంటి? ఈరోజు ఒక కీలకమైన నేత, ఒక పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి, మాకు అనేక అనుమానాలు ఉన్నాయి ఈ తనిఖీల వెనకాల కూడా. మేము కూడా అనుమానం వ్యక్తం చేస్తాం, ఎందుకు ఈ తనిఖీలు ఇన్నిసార్లు ఎన్ని తనిఖీలు చేయండి, ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం నిర్వహించమని మేము ఎప్పుడు చెప్పలా. ఎలక్షన్ కమిషన్కి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ సహకరిస్తుంది. వాళ్ళ యొక్క నిజంగా నిజాయితీగా పనిచేసే ప్రతిసారి పోలీస్ యంత్రాంగాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా మేము సహకరిస్తున్నాం. మరి ఇదేందండి నిర్దాక్షిణ్యంగా మరి ఆ ముందర పోయిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కారు ఆపరు, కరకట్ట కమల్ హాసన్ కారు ఆపరు, అతను అక్కడే తిరుగుతున్నాడు, గంటకోసారి తిరుగుతున్నారు. మరి ఆయన ఎందుకు ఆపలేదు మీరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారు అదే రూట్లో వెళ్తున్నారు, మరి ఆయన కారు ఎందుకు ఆపలేదు? మంత్రుల కార్లు ఎందుకు ఆపడం లేదు? దేనికి ఆపుతున్నారు? మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ పార్టీకి కీలకమైన నేత, కీలక నేత జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారని తెలుసుకోవడానికి ఈ తనిఖీలు ఏమైనా చేయిస్తారో, ఎక్కడైనా ఆ కార్లో ఏమైనా వస్తువులు పెడతారేమో అని మాకు అనుమానాలు ఉన్నాయి. అదేవిధంగా మేము అడుగుతున్నాం, ఈ పోలీసులు డీజీపీ ఎవరండి? రెడ్డి సామాజిక వర్గం, ఆయన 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 మనిషి, ఆయన జిల్లా మనిషి. చీఫ్ సెక్రటరీ ఎవరండి? ఆయన సామాజిక వర్గం, ఆయన సన్నిహితుడు. ముఖ్యమంత్రి ఏ సామాజిక వర్గం? ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలి. ఒకే సామాజిక వర్గాన్ని రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ కానీ, డీజీపీ కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి ముగ్గురు కలిసి ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ ఉంటే మేము ఎలక్షన్ కమిషన్ని వినయంగా వేడుకుంటున్నాం, మీరు ఆలోచించండి. ఒకే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు, ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వీళ్ళు నిన్నటి వరకు ఎలక్షన్ కోర్టు రానంత వరకు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో అత్యంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తుల్ని ఇంకా కొనసాగిస్తే ఈ రాష్ట్రంలో సజావుగా ఎలక్షన్ జరుగుతాయా? మిగతా కులాలకి న్యాయం జరుగుతుందా? మిగతా ప్రతిపక్ష పార్టీలకి న్యాయం జరుగుతుందా?
ఓటు స్వేచ్ఛగా ఉపయోగించుకోగలుగుతారా? మేమేమన్నా ఫిర్యాదులు చేసే వాళ్ళు స్వీకరిస్తారా? అన్నీ బాగున్నాయని చెప్తారు, అన్నీ బాగున్నాయని చెప్తున్నారు. చంపేస్తున్నారు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం నాయకుల్ని, వైసీ జనసేన నాయకులు చంపేస్తుంటే నిర్దాక్షిణ్యంగా ఒక కార్యకర్తని పల్నాడు ప్రాంతంలో నిర్దాక్షిణ్యంగా గుంటూరు జిల్లాలో చంపేస్తే దాని మీద ఇంతవరకు అది లేదు గది లేదు. ఆ ఎస్పీని ఇంతవరకు ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. చర్యలు ఎక్కడా? శాంతి భద్రతలు ఎక్కడున్నాయి ఈ రాష్ట్రంలో? దయచేసి ఈరోజు మేము కోటి ఆశలతో ఎదురు చూసాం. ఎలక్షన్ కోడ్ వస్తే ప్రతిపక్షాలకు న్యాయం జరుగుతుంది, స్వేచ్ఛగా ఎలక్షన్ జరుగుతాయి అని చెప్పి మేము అనుకున్నాం. ఎలక్షన్ కమిషన్ కూడా మేము చేతులెత్తి వేడుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఈ డీజీపీ, ఈ చీఫ్ సెక్రటరీ ఉంటే ఎలక్షన్లు సజావుగా జరగవు. అదేవిధంగా మాకు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో మేము కూడా ఎలక్షన్ దృష్టి చెప్తాం. నిన్న పోలీసులు చెప్తారు కదా మాకు సమాచారం ఉందని, మేము కూడా ఒక సమాచారం ఇస్తున్నాం. అది నిజమో కాదో ఎలక్షన్ కమిషన్ కూడా తేల్చాలి. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో తాడేపల్లి ప్యాలెస్లో ఇన్ని రోజులు వసూలు చేసిన డబ్బు అంతా అక్కడ ఉంది. మాకు అనుమానాలు ఉన్నాయి. ప్రతి అనుమానాన్ని నివృత్తం చేయాలి కదా ఈ పోలీస్ యంత్రాంగం. వాళ్ళకి ఎట్టా అనుమానాలతో చెప్తే వచ్చి మా లోకేష్ గారు కారు ఆపారో మాకు కూడా అనుమానాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇంట్లో డబ్బు ఉంది, తాడేపల్లి ప్యాలెస్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర కట్లు కట్లుగా డబ్బు ఉంది, భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో డబ్బు ఉంది, సాక్షి ఆఫీసులో డబ్బు ఉంది. మరి వాటి మీద కూడా తనిఖీలు నిర్వహించండి, తనిఖీలు నిర్వహించమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కారు ఇంతవరకు ఆపలా. ఆయన స్వేచ్ఛగా తిరుగుతున్నారు, మిథున్ రెడ్డి గారు తిరుగుతున్నారు, అందరూ తిరుగుతున్నారు. వాళ్ళకి లేదు ఆంక్షలు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మటుకు ఆంక్షలు. ఎలక్షన్ కమిషనర్ ఇన్వాల్వ్ అయిన చోట సమర్థవంతంగా జరుగుతుంది. ఈ పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. మీకు కూడా చెప్తున్నాం, మీరు కానీ ఇంకా జగన్మోహన్ రెడ్డి మాయలో ఉంటే మటుకు ఖచ్చితంగా దానికి పర్యవసానాలు అనుభవించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ ఎలక్షన్ కమిషన్ గారిని, రాష్ట్ర election commission, central election commission గారిని విన్నవించుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కాపాడండి, ప్రతిపక్షాలకు న్యాయం చేయండి, ఓటు హక్కును వినియోగించుకునేలాగా చేయండి, మా హక్కులను మాకు కాపాడండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.